ఇప్పుడు మనకేంటంటే ఈ అశ్విని నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి రెమెడీలు చేయాలి? ఈ మూడో పాదంలో ఎవరు పుట్టినా కూడా అశ్విని నక్షత్రంలో వీళ్ళని ఎక్కువగా బాధ పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక అది బుధగ్రహం బాధ పెట్టింది. చూడండి, మాతులనే బుధుడు వల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అంటే బుధుడి కారకత్వాలు మనకేముంటుంది? ఎడ్యుకేషను, ఇంటెలిజెన్సు, కమ్యూనికేషను, ఇవన్నీ బుధుడి లక్షణాలు. వీటిలో ఎక్కువ ఇబ్బందులు పడతారు. ఏది ఈ అశ్విని మూడో పాదంలో పుట్టిన. ఈ బుధుడు అంటే ఇంకా మాతుల న్యాయం కూడా, అంటే అత్తమామలు, మేనల్లుళ్ళు, మేనబావలు వీళ్ళందరి వల్ల కూడా వీళ్ళు ఒక రకమైన ఇబ్బందులే. ఇంకా రిటైల్ సెక్షన్ అనేది కూడా బుధుడు ఆధీనం, వీటి వల్ల కూడా ఇబ్బందులు. ఎందుకంటే ఈ అశ్విని మూడులో పుట్టారు కాబట్టి ఈ బుధుడు అనేది వీళ్ళకి బాగా మానసికంగా బాధ పెట్టేవాడు. ఈ బుధుడి యొక్క పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు ఇన్ కేసు వీళ్ళ జాతకంలో ఈ బుధుడు ఎవరెవరితో కనెక్ట్ అయ్యాడు, ఆయా గ్రహాల కారకత్వాల వల్ల, లేదా ఈ బుధుడిని ఎవరెవరు చూస్తున్నారు, వాళ్ళ దశలు నడుస్తున్నప్పుడు కానీ ఆయా భావాధిపతుల వల్ల కానీ ఇబ్బందులు ఎక్కువ పడుతుంటారు. చూడండి, రేపు నుంచి మీరు క్లాసు ప్రాక్టీస్ చేసేటప్పుడు అర్థమైందా, ఈ నక్షత్రాల పాదాలను బట్టి బాధ పెట్టే గ్రహం ఎవరైతే ఉన్నారో చూసి వాళ్ళు ఏ ఏ భావాలు కనెక్ట్ అయ్యారో ఆ భావాల బాధ వాళ్ళు ఎందుకు పడుతున్నారు మానసికంగా చూడండి. మీకు వాళ్ళు చెప్తారు క్లయింట్స్ ఆ బాధలు మొత్తం. అప్పుడు మీరు బుధుడు పరిహారం, సింపుల్ పరిహారాలు బుధుడి అంటే. బుధ పరిహారాల్లో మనకి ఏంటంటే ఎక్కువ విష్ణు సహస్రనామం చెప్తాం, అలాగే వైష్ణవ దేవాలయాలకు వెళ్ళమని చెప్తాము, అదొకటి. ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే వీళ్ళు ఉత్తరైన ఆకులు ఐడియా ఉంటుంది కాబట్టి ఈ ఆకుల్లో కానీ లేదు ఏదైనా ఏదైనా ఆకులు కానీ కొంచెం అన్నంలో కొద్దిగా పాలు పోసి ఒక ముద్ద కలిపి దాన్ని ఇంటికి ఉత్తరం మూల ప్రతిరోజు పెట్టమనాలి. ప్రతిరోజు ఎప్పుడు చెప్తాం మనం అంటే ఈ మహాదశ కానీ అంతర్దశ కానీ ప్రత్యంతర దశలు లేదా దేహాంతర దశలు ప్రాణాంతర దశలు నడుస్తాయి. ఆ దశలు నడుస్తున్నంతసేపు వాళ్ళకి చేత ఆ రెమెడీ చేపించాలి. అర్థమైనా? ఇంకా బా బాగా చేయాలి. అన్నంలో కొంచెం పెసరపిండి కొంచెం పెసరపిండి అన్నం ముద్దలో కలిపేసి పాలు పోసి ఈ ఉత్తరం దిక్కులో అంటే దిష్టి తీయాలన్నమాట. మూడు ప్రదక్షిణలు చేయటం, ఇదంతా కామనే. దిష్టి తీయటం, ఉత్తరం దిక్కులో పెట్టడం. ఈ విధంగా పెడతాం వల్ల ఏంటంటే ఈ అశ్విని మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి అర్థమైందా, ఈ బుధుడు వల్ల వచ్చే బుధుడు కలిగించే ఇబ్బందుల నుంచి మనం బయటపడేయచ్చు. మెయిన్ మీరు ప్లానెట్ పట్టుకోవాలి, అర్థమైందా, వీళ్ళకి ఎవరు ఇబ్బంది పెడుతున్నారు అని.
ఇప్పుడు ఇన్ కేసు మనం చూసుకుందాం, వాళ్ళు ఒక మేష లగ్నంలో పుట్టారు. వీళ్ళకంటే ఎక్కువగా ల్యాండ్ ఇష్యూస్, డాక్యుమెంటేషన్ ఇష్యూస్ బలంగా రావటం. ఎందుకంటే వీళ్ళు అశ్విని మూడులో పుట్టారు కదా, ఆరో భావాధిపతిగా అరిషట్ వర్గాలు బలంగా వెళ్ళటం, వాళ్ళు వర్క్ చేసే చోట కానీ వాళ్ళ కింద బిలో ఎంప్లాయీస్తో కానీ ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే మూడు ఆరు భావాలకు ఆధిపత్యం బుధుడే కాబట్టి మేష లగ్నానికి ఈ రెండు కారకత్వాల వల్ల ఇబ్బందులు. ఇంకా అడిషనల్గా ఏమన్నా వస్తుందంటే ఇతను ఏ ఏ భావాధిపత్యాలతో కనెక్షన్ అవుతున్నాడు, ఎక్కువగా కనెక్షన్ ఎవరితో ఉంటుంది, సూర్యుడితో ఉంటుంది. సంతానానికి సంబంధించిన శత్రుత్వం కూడా వీళ్ళకు ఉంటుంది అని చెప్పాలి. ఎవరికి? అశ్విని మూడులో పుట్టినాడు అంతే కదా. శత్రువు బుధుడు ఇబ్బంది పెట్టేవాడు మానసికంగా. ఎక్కువగా గ్రహాల్లో సూర్యుడితో కంజంక్షన్లో ఉంటాడు. సూర్యుడు పంచమాధిపతి సంతానం. ప్రేమించారు, ప్రేమికుల వల్ల శత్రుత్వాన్ని పొందుతారు ఈ మూడో పాదం వాళ్ళు. ఎందుకంటే బుధుడు కంజంక్షన్లో ఉంటాడు. పైగా మూడో లాటు అండ్ శత్రుత్వం లాటు కూడా, రోగాల లాటు కూడా ఆయన. ఏ కర్మగా లగ్నంతో కనెక్ట్ అయితే అది శత్రుత్వమే. అరిషట్ వర్గాలు బాగా పెరిగిపోతాయి అతను అట్లా. ఇదే వృషభ లగ్న జాతకులుగా ఎందుకోండి, ఏ ఏ భావాలకు ఆధిపత్యం వస్తుంది బుధుడు? ద్వితీయ భావానికి, అలాగే పంచమ భావానికి ఆధిపత్యం. ద్వితీయం అంటే అంటే అక్యుములేషన్ వెళ్తూ కుటుంబము, వాళ్ళ మాట తీరు. పంచమం అంటే వాళ్ళ సెల్ఫ్ లెర్నింగ్, వాళ్ళు ప్రేమించే ప్రేమికులు అవ్వచ్చు, వాళ్ళ సంతానం అవ్వచ్చు. వీళ్ళ వల్ల వీళ్ళు మానసిక ఇబ్బందులు పడతారు. ఇబ్బందులన్నీ ఏంటంటే మానసికంగా గుర్తుపెట్టుకోండి, భౌతికంగా కాదు, మానసికంగా. వీళ్ళు చేయాల్సిన పరిహారం బుధుడు పరిహారం. అర్థమైందా? బుధుడు ఎవరితో కనెక్ట్ అవుతాడు? రవితో కనెక్ట్ అవుతాడు డిఫాల్ట్గా. అది డిఫాల్ట్ కనెక్షన్ అంటే ఏంటి? వీళ్ళు గృహ అవసరాలకి తల్లి వల్ల కూడా ఇబ్బందులు పడతారు, తల్లి ఇబ్బందులు పడతారు. చూడండి, ఎప్పుడైనా సరే ఒక లాంటి దెబ్బతింటే వాళ్ళ వల్ల ఇబ్బందులు పడతారు, వాళ్ళు ఇబ్బందులు పడతారు. యుద్ధం జరిగినప్పుడు నష్టం రెండు పక్కల ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఫోర్త్ లాట్తో కనెక్ట్ అయ్యాడు, తల్లి ఇబ్బందులు పడుతుంది, తల్లి వల్ల వీళ్ళు ఇబ్బందులు పడతారు ఈ జాతకుడు. ఇట్లా చెప్పాలి మీరు ప్రెడిక్షన్. ఎందుకంటే ఫోర్త్ లాట్ సూర్యుడు కదా, ఈ బుధుడేమో ఇబ్బంది పెట్టేవాడు మానసికంగా. సూర్యుడితో ఎక్కువ కనెక్షన్ ఉంటాడు. కనెక్షన్లో లేడు అంటే పర్లేదు, నో ప్రాబ్లం, ఎక్కువగా ఉంటాడు కాబట్టి చెప్తున్నాం మనం. ఈ బుధుడు ఇంకెవరితో కలిసినా కూడా వాళ్ళ వల్ల కూడా ఇబ్బందులు ఉంటాయి. అంటే మీరేంటి ఇక్కడ వీళ్ళకి ఏ పరిహారం చెప్పాలి? బుధ పరిహారం చెప్పాలి. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టారు, వీళ్ళకి వాళ్ళ స్పౌజ్ వల్ల మానసిక ఇబ్బంది వస్తుంది. సమ్ ఎగ్జాంపుల్ అనుకోండి, వాళ్ళు అశ్విని నక్షత్రం పుట్టారు అంటే మీరు ఏ గ్రహానికి పరిహారం ఇస్తారు? వాళ్ళు పలానా లగ్నం అండి, పలానా సప్తమాధిపతి దానికి ఇద్దామా అనుకుంటారు. ఇలా ద్వాదశ లగ్నాల్లో ద్వాదశ సప్తమాధిపతులు ఉంటారు మనకి.
అదే అవుతుందా, లేకపోతే వీళ్ళు ashwini nakshatra వల్ల అవుతుందా అని చెక్ చేయాలి. అప్పుడు ashwini nakshatra అనుకోగానే మనం ఏం చేస్తాం, ఇమీడియట్లీ ఏ పాదం అని చూడాలి. పాదం చూస్తున్నప్పుడు మొదటి పాదం అంటే చంద్రుడు ఏమైనా సప్తమాన్ని ఇబ్బంది పెడుతున్నాడా, ద్వితీయ పాదంలో సూర్యుడు ఏమైనా సప్తమ భావాన్ని ఇబ్బంది పెడుతున్నాడా, తృతీయ భావంలో బుధుడు ఏమైనా సప్తమాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇప్పుడు ఒక మేషలగ్న జాతకులు అండి, అర్థమైందా? అశ్విని మూడులో పుట్టారు, లగ్న చంద్రుడు సప్తమంలో బుధుడు కూర్చున్నాడు, ఇబ్బంది పెట్టేస్తాడు బుధుడు, భార్యతో శత్రుత్వాన్ని ఇచ్చేస్తాడు. బుధుడు చంద్రుడు చూస్తుంటాడు. డిఫాల్ట్గా మూడో పాదంలో పుట్టారు, వీళ్ళు బుధుడు ఇబ్బంది పెట్టేవాడు, ఆ ఇబ్బంది పెట్టాడు సప్తమంలో కూర్చున్నాడు. పైగా అతను తృతీయ షష్టాధిపతి కూడా అయ్యాడు. మ్యారేజ్ చాలా కష్టంగా ఉంటుంది. మ్యారేజ్ లైఫ్ అనేది ఇంకా మానసిక కష్టంగా ఉంటుంది. ఎప్పుడు వరకు ఉంటుందంటే బుధ పరిహారం చేసేదాకా ఇబ్బంది పెడతాడు. పరిహారం చేపించాల్సిందే. అదే సినిమాలు అంటారు కదా, మహేష్ వసన రక్త తర్పణ జరగాల్సిందే అని మొరారీలు, అట్లా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఎందుకంటే బుధుడికి వాళ్ళ పరిహారం ఇక్కడ. ఇన్ కేసు మిథున లగ్న జాతకంలో ఉంది, వీళ్ళకి రెండు రకాల ఇబ్బందులు. అశ్వినిలో పుట్టాడు, ఈ చంద్రుడు వెళ్ళి ద్వితీయాధిపతి పదకొండు కనెక్ట్ అవుతాడు. సెల్ఫిష్నెస్ పెరిగింది, నాకే డబ్బు డబ్బు నా డబ్బు నా దగ్గరే ఉండాలన్న మనస్తత్వం ఒకటి ఉంటుంది ఫస్ట్ రూల్. రెండోది మూడో పాదం పట్టడం వల్ల బుధుడి ఇబ్బంది, లగ్నాధిపతి అయ్యాడు, చతుర్థాధిపతి అయ్యాడు. ఇక్కడ చూడండి, ఇల్లు నా పేరు మీద పెట్టాలని తల్లితో గొడవ పడతాడు, తన మైండ్ మొత్తం సైకలాజికల్ డిస్టర్బెన్స్ అయింది. డబ్బు అతను చూసుకుంటాడు, పదిసార్లు లెక్క పెట్టుకుని దాచిపెట్టుకున్నాడు అంటే లోపగుణం బాగా పెరిగింది, ఖర్చు పెట్టలేదు, మళ్ళీ నాది నాకే కావాలి అంటే ఇన్ని రకాల మానసిక ఇబ్బందులు ఎవరు పడతారంటే మిథున లగ్న జాతకంలో. అందరు మిథున లగ్నం కాదు, అశ్విని మూడో పాదంలో పుట్టి అప్పుడు డిఫాల్ట్గా చంద్రుడు పదకొండో భావంలో స్థితి పొందాడుగా. పదకొండో భావం అంటే సెల్ఫిష్నెస్, లోపగుణం కదా, అది ఎక్కడ వస్తుంది? ద్వితీయాధిపతి వస్తుంది. అర్థమైందా? అలాగే లగ్నాధిపతి బుధుడు, లగ్న చతుర్థానికి సంబంధించిన సైకలాజికల్ డిస్టర్బెన్స్ అదొకటే కాదు, ఈ బుధుడు ఎక్కడ ప్లేస్ అయ్యాడు దానికి సంబంధించిన. మీరు చూడంగానే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అడగండి, ఒక్కటి కూడా నో అని చెప్పకుండా అన్నీ ఎస్ చెప్తారండి. మీకు క్లారిటీ వస్తుంది. బుధుడు పరిహారం ఇచ్చేయండి. ఆ పరిహారం చేసే కొద్ది చేసే కొద్ది ఏంటంటే వీళ్ళ ప్రాబ్లమ్స్ సైకలాజికల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గింది. ఎక్కడ తగ్గిద్ది అంటే సైకలాజికల్ తగ్గింది ప్రాబ్లం. మెయిన్ ప్రాబ్లం ఉన్నదే సైకలాజికల్గా. మాట్లాడుకునేది మనం నక్షత్రాలకు సంబంధించి మాట్లాడుతున్నాం, ఫిజికల్గా కాదు, ఇవన్నీ సైకలాజికల్. నక్షత్ర పాదాలన్నీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇస్తాయి. ఇది ఏ సెక్టార్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇస్తున్నాయి అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు కర్కాటక లగ్నం చూసుకుంటే తృతీయాధిపతి వ్యయాధిపతి అవుతున్నాడు బుధుడు. తృతీయం అంటే documentation, journeys, travelling, marketing, communication, వీటిలో ప్రాబ్లమ్.
వ్యయం అంటే ఖర్చులకు సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్. ఇన్ కేసు ఈ బుధుడు వెళ్ళి పంచమ భావంలో కూర్చున్నాడు చూడండి, వీళ్ళకి ఎవరికైనా సరే పంచమ భావానికి ఇలా సప్తమ భావానికి బుధుడు కనెక్ట్ అయ్యాడు, అశ్విని మూడులో పుట్టారు. ఈ పంచమ భావం అనేది స్పెక్యులేషన్, సప్తమ భావం అనేది ట్రేడింగ్ అనుకుందాం. వీళ్ళు స్పెక్యులేషన్ ట్రేడింగ్లో ఎక్కువ నష్టపోతారని చెప్పాలి. నిజంగా మకర లగ్న జాతకుడు పంచమ అష్టమాధిపతి బుధుడు పంచమంలో కూర్చున్నాడు. నేను ట్రేడింగ్ ఇది కుంభలగ్న జాతకం పంచమ అష్టమాధిపతి, నేను ట్రేడింగ్ చేస్తానండి, నా బుధుడు యోగకారకుడు కదా అంటాడు. అశ్విని మూడులో పుట్టాడు, బాగా సైకలాజికల్ స్ట్రెస్ ఎక్కువ, ట్రేడింగ్లో లాస్ అవుతాడు, తన ఐడియాలజీ రాంగ్స్ వెళ్తా ఉంటాడు. అర్థమైనా? ఎప్పుడైనా బుధుడు చూడంగానే మీరు ఆ బాగుంది మీరు చేయండి ట్రేడింగ్ అని చెప్పకూడదు, మీరు వ్యాపారాలు చేయండి ఓ కలిసి వచ్చిందని చెప్పకూడదు. ఎందుకంటే ముందు ఈ బుధుడు ఈ జాతకానికి మంచిగా కాదని చెక్ చేయాలి. మనకు పైకి ఎలా కనబడితే లగ్నాత్ బుధుడు మంచిగానే కనబడ్డాడు పంచమాధిపతి. వృషభ లగ్న జాతకానికి అంతే, పంచమాధిపతి బుధుడు. మీకే ట్రేడింగ్ ఏంది, దూకేయండి, మీరు బాగా సంపాదించేస్తారు, మీరు ఏది కొన్నా కూడా బంగారం అయిపోతారు అనొచ్చు మీరు. పంచమాధిపతి బుధుడు కదా, యోగకారకుడు కదా, పైగా ద్వితీయాధిపతి ధనాధిపతి కూడా. వీళ్ళు వస్తారు, సార్ నాకు ఎందుకు సార్ ట్రేడింగ్లో లాస్ వచ్చింది అంటాడు. ఇమీడియట్లీ అర్థమైపోద్ది మనకి, వీడు రోహిణి మూడులో పుట్టాడా అంటే అంటే చంద్ర నక్షత్రాల్లో మూడో పాదంలో పుట్టాడా, లేకపోతే కేతు నక్షత్రాలన్న అశ్విని మహామాలలో మూడో పాదంలో పుట్టాడా, లేకపోతే గురు నక్షత్రాలైనా ఉన్నాయి కదా, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వీటిల్లో పుట్టాడు, మూడో పాదం పర్టికులర్ పాదం, వీళ్ళు నష్టపోతారు ట్రేడింగ్, స్ట్రెస్ ఎక్కువైపోతాడు. అందులోనూ వృషభ లగ్న జాతకుడు ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, లాస్ అయ్యేదాకా నిద్రపోడు, రోడ్డు మీద పడిపోయేదాకా నిద్రపోడు. ఎందుకంటే ఆ బుధుడు అలాగా వెళ్తాడు. ఎందుకు పరిహారం చేసేదాకా ఆయన నిద్రపోడు బుధుడు. పరిహారం చేసిన తర్వాత వీళ్ళకి ఆ సెక్టార్లోకి వెళ్ళబుద్ధి కాదు, వద్దులే నీకు ఇక్కడ బాగోదు ఇంకో చోటకి వెళ్ళి సంపాదిస్తూ ఉంటారు. ఆయన సజెషన్ ఇస్తాడు మళ్ళీ. అంటే కొన్ని కొన్ని నక్షత్రాలకి మనకి ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడతాయి అనేది ఇంపార్టెంట్. వీళ్ళకి బుధుడు ఇబ్బంది పెడుతున్నాడు అని. ఇట్లా మీరు ఏంటంటే ద్వాదశ భావాలకు చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు సింహలగ్నాన్ని చూసుకుంటే ద్వితీయ లాభాధిపతి సేమ్ ప్రాబ్లం, ఎక్కువ ఇబ్బంది పెడతాడండి.
బాగా సఫర్ అయ్యేది సైకలాజికల్గా సింహలగ్న జాతకులు అశ్విని మూడులో పుడుతుంది, చాలా ఇబ్బందులు పడుతుంది. ఎందుకు ఇక్కడ ద్వితీయాధిపతి బుధుడయ్యాడు ఫస్ట్, రెండు లోభి లాభాధిపతి బుధుడయ్యాడు. ఈ బుధుడు బాధాకారకుడే ఈ జాతకానికి, బాధాకారకుడు ఇది ఈ పాదానికి. అంటే నాకు డబ్బు కావాలా, నా అక్యుములేషన్, నా కుటుంబం నాకే కావాలి, నేనే ఉండాలి, డబ్బంతా నాకే ఇవ్వాలి, నా కోసమే ఖర్చు పెట్టాలి, డబ్బంతా నా దగ్గరే ఉండాలి. అర్థమైందా? రేపొద్దున ఒక అమ్మాయిది అనుకున్న జాతకం ఇది, లేకపోతే అబ్బాయిదైనా పర్లేదు. ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి అబ్బాయిదో అమ్మాయిది ఏదో ఒకటి అనుకున్నాం. వీడికి పెళ్ళైంది కర్మగాని, అర్థమైందా? ఈ బుధుడు వెళ్ళి సప్తమ భావాన్ని కనెక్ట్ అయ్యాడు. సో సప్తమ భావాన్ని చూస్తున్నాడు లగ్నంలో కూర్చొని. వీళ్ళు వాళ్ళ స్పౌజ్ యొక్క శాలరీ ఏదైతే ఉంటుందో ఆ శాలరీ నా దగ్గరే ఉంచాలి, మీరు అకౌంట్ నా దగ్గరే ఉంచాలని చెప్పి మొండి పట్టుకోవాలి. ఎందుకు ఇక్కడ వీళ్ళు పుట్టారు ashwini nakshatra మూడో పాదంలో, బుధుడు వీళ్ళకి దెబ్బ చేసే లార్డు, బాధాకారంగా ఇబ్బంది పెడతాడు. పైగా ద్వితీయ లాభాధిపతి. లాభం అంటే ఏంటి? లాభగుణం, నాకే కావాలి. ఏం కావాలి నీకు? డబ్బు కావాలి. ద్వితీయాధిపతి ఎవరు డబ్బు కావాలి? అతను సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి నా భర్త డబ్బులు, అతను నా భార్య డబ్బు నా దగ్గరే ఉండాలి, అకౌంట్ నేనే మెయింటైన్ చేస్తాను, నాకు ఇస్తావా లేదని వస్తావని కూర్చుంటాడు. లేదా ఫోర్త్లో కూర్చున్నాడు, వాళ్ళ అమ్మ సార్ పాపం జాబ్ చేస్తాను, అమ్మ నీ డబ్బులు నాకు ఈ అకౌంట్ నేను చూస్తాను, నాకు ఇస్తావా వస్తావా అంటాడు. నైన్త్లో కూర్చున్నాడు, వాళ్ళ నాన్న వాళ్ళ గురువుని ఇబ్బంది పెడతాడు, నాకు డబ్బులు ఇస్తావా వస్తావు. ఎందుకంటే అతని కనెక్షన్ ఎక్కడ ఏర్పడింది? లోపగుణం ధనంతో ఏర్పడింది సైకలాజికల్. ఈ లార్డ్ ఎక్కడ కూర్చున్నాడు? ఒక పర్టికులర్ సెక్టార్లో కూర్చున్నాడు, అక్కడి నుంచి కావాలి. అక్కడ దాకా రేపు పొద్దున పంచమలో కూర్చున్నాడు బుధుడు ఇలా జాతకంలో, సింహలగ్న జాతకంలో. ఈ అశ్విని మూడో పాదంలో పుట్టాడు అనుకుందాం. వీళ్ళ సంతానం యొక్క శాలరీ కూడా కావాలంటాడు, సంతానం కూడా నా మాట అనాలి, సంతానం డబ్బులు నేనే మెయింటైన్ చేయాలంటాడు. శాలరీ ఎంత వచ్చిందిరా ముందు పంపి నాకు అర్జెంటుగా అంటాడు. నిద్రపోనీడు, పిల్లలతో విరోధం వచ్చింది, వాడు పంపిడు పాపం, తగ్గించి పంపిస్తాడు. నా పిల్లలు నన్ను చూడలేదండి అని చెప్పి మళ్ళీ లాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏం చేయాలి సార్ అసలు? బాగా స్ట్రెస్ ఎక్కువైపోద్ది, నర్వ్స్ అన్ని పగిలిపోద్ది. వీళ్ళకి ఎవరితో ప్రాబ్లం వస్తుంది? మొదలు నర్వస్ సిస్టమ్ ప్రాబ్లం, నర్వ్స్లో ప్రాబ్లం వస్తుంది, చర్మానికి కూడా ఇబ్బందులు వస్తాయి. అర్థమైందా? అసలు మూడో పాదాలు పుట్టాడు, చర్మ రోగాలు వచ్చే ఛాన్స్ ఉంది, న్యూరాలజీలో ప్రాబ్లమ్స్ వస్తుంది, రెస్పిరేటివ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి, నాడీ వ్యవస్థలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నాడీ వ్యవస్థ కారకుడు అవుతున్నాడు ఆయన.
అర్థమైందా? అదొకటే కాదు, ఇవి అంటారు చూసావా, నరాలు బాగా ఉబ్బి కాళ్ళల్లో నరాలు వస్తూ ఉంటాయి, వర్టిగో వస్తుంది అంటారు, అది కూడా వస్తుంది. రీజన్ ఏంటంటే బుధుడు ఇబ్బంది, బుధుడికి రెమెడీ చేయించాలి మనం, లేకపోతే సెట్ కాదు. ఇదే కన్యాలగ్న జాతకులకి సేమ్ కెరీర్ బాగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే దశమాధిపతి, పైగా కేంద్రాధిపతి దోషం ఉంటుంది బుధుడికి, పైగా అశ్విని మూడో పాదంలో పుట్టాడు, ఇది ఒక ప్రాబ్లం మళ్ళీ. ఎందుకు? లాభాధిపతి అష్టమంలో కూర్చున్నాడు, పక్కన డబ్బు కావాలని తపన ఉంటుంది, పబ్లిక్ మనీ కావాలి నాకు అంటాడు. ఎందుకంటే లాభాధిపతి చంద్రుడు అయ్యాడు, అష్టమంలో కూర్చున్నాడు, ఊరికి డబ్బు ఎవడెత్తడని చూస్తా ఉంటాడు. మీ ఇంటికి వస్తే నాకేం పెడతాం, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం అంటాడు. పైగా బుధుడు కారకుడు, వ్యాపార గుణం. అర్థమైందా? కెరీర్లో ప్రాబ్లం, కెరీర్లో డిస్టర్బెన్స్, అధికారం చలాయించాలనుకుంటాడు, చలాయించలేడు, డామినేషన్ చేద్దాం అనుకుంటాడు. దీనివల్ల అతనికి హెడేక్ రావడం, ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ వస్తుంది ప్రాబ్లం అంటే టెన్త్ టెన్త్ హౌస్లో అడ్డయ్యాడు, లగ్నాలు అడ్డయ్యాడు. టెన్త్ అంటే మోకాలు, బుధుడు అంటే నర్వ్ సిస్టమ్, మోకాళ్ళ నరాలు చచ్చిపడిపోవటం ఉంది ఛాన్స్ ఉంది. మొహమాటం లేకుండా చెప్పొచ్చు. కన్యా లగ్న జాతకులకి అది కూడా పర్టికులర్ ఈ కొన్ని నక్షత్రాలు ఉంటాయి, బుధుడు వాళ్ళకి పాపి అవుతాడు. ఆ నక్షత్రాల్లో పాదాలు మూడో పాదానికి పాపి అవుతాడు. అర్థమైందా? వీళ్ళు ఇబ్బంది పడతారు. అలాగని అందరు కన్యా లగ్నాలు చెప్పమాకండి, ఇది ఆ ప్రాబ్లం పర్టికులర్ కన్యా లగ్నం పర్టికులర్ నక్షత్రం ఉన్న వాళ్ళకి ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అలాగే మన నక్షత్రం అనగానే చెప్పకూడదు, మళ్ళీ పాదం ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చెప్పుకునేది చాలా డీపెస్ట్గా వెళ్తున్నాం, ఒక్కొక్క పాదంగా వెళ్తున్నాం క్లాసులో. వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి. కెరీర్ ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. కెరీర్లో ప్రాబ్లం చెప్తున్నాడు బాగా, బిజినెస్లో ప్రాబ్లమ్స్ చెప్తున్నాడు. చూడండి బుధుడు ప్రాబ్లం వచ్చాడా అని, బుధుడికి రెమెడీ ఇచ్చాడు, సరిపోతుంది. తులాలగ్నం అయితే భాగ్యానికి ప్రాబ్లం అయింది. ఇప్పుడు వాళ్ళు పుట్టారు అశ్విని మూడో పాదం, నైన్త్ లాడ్ అయ్యాడు, బుధుడు అయ్యాడు. తండ్రితో ఇబ్బందులు వస్తాయి, గురువులతో ఇబ్బందులు వస్తాయి, ఖర్చుల వల్ల ఇబ్బందులు వస్తాయి, అనవసరం ఖర్చులు పెట్టేసి చాలా ఇబ్బందులు పడుతుంటారు, వేస్ట్ ఖర్చులు వెళ్ళిపోయి అనవసరంగా ధనం వేస్ట్ అయిపోయి ఇబ్బందులు పడుతుంటారు. ఇదంతా మానసికంగా జరిగింది. ఇంకా బుధుడి ప్లేస్మెంట్ అనేది ఎక్స్ట్రా బోనస్లో బాధలు పెట్టి మీరు బుధుడికి పరిహారం చేయవచ్చండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ కొద్ది కొద్దిగా సాల్వ్ అవుతాయి. ఫస్ట్ సైకలాజికల్గా సాల్వ్ అవుతాడు, సైకలాజికల్ సాల్వ్ అవుతాడు, మిగతా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోగలుగుతాడు. హ్యూమన్ సైకాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్లానెట్స్ ఏ ప్రాబ్లం ఇస్తుంది అనేది ఇంపార్టెంట్, మీరు దాన్ని సెట్ చేయాలి. వృశ్చిక లగ్న జాతకుడికి అష్టమ లాభాధిపతి, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ కోసం ఎక్కువ స్ట్రెస్ పడతారు.
ఎందుకు? అష్టమాధిపతి ఇన్హెరిటెన్స్, ఇన్హెరిటెన్స్ లాభం కావాలా? నా ఇన్హెరిటెన్స్ మా తాతల ఆస్తి నాకే కావాలని కోర్టులో కేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వేసి ఓడిపోతారు వీళ్ళు. ఎందుకంటే బుధుడు పాపి కదా, అర్థమైందా? పాప వాళ్ళ తాతలు ఎవరికో అమ్మేస్తారు, ఏదో డాక్యుమెంట్లో బొక్క దొరికింది, అది నాది అని చెప్పి కేసేస్తారు. తిరుగుతాడు తిరుగుతాడు తిరుగుతాడు, చివరికి కోర్టు ఏం చేస్తాడంటే న్యాయం వైపు వెళ్ళిపోయి ఆ అవతలడు ఆస్తి అవతలడికి ఇచ్చేసి వీడికేమి ఇవ్వదు. అర్థం? ఇదే యోగి అయితే బుధుడు లాక్కొచ్చుకుంటాడు, ఎందుకంటే నాది అని పోరాడు. బుధుడు బాగాలేదు వాళ్ళ జాతకానికి, పోగొట్టుకుంటాడు. అది కేసు అయితే కావాలంటాడు. ఎందుకంటే ఇన్హెరిటెన్స్ లెవెన్త్ హౌస్ ఏంటంటే స్వార్థం, లోపం, నాకు కావాలి ఇది అని. ఎవరికి ఉంటుంది నాకు కావాలి ఇది అని? వృశ్చిక లగ్నానికి కష్టం లాభాలు బుధుడే కదా. ఇన్హెరిటెన్స్ కోసం ఎవరు పోరాడతారు? వీళ్ళు పోరాడతారు. ఎక్కడైనా సరే అష్టమ లాభానికి కనెక్షన్ ఏర్పడితే వాళ్ళు ఇన్హెరిటెన్స్ కోసం పోరాడేవాళ్ళు డిఫాల్ట్. లెవెన్త్ లార్డ్ ఎవరితో కనెక్ట్ అయినా ఇది నాది అని లోపగుణం పెరుగుతుంది, నాకు కావాలి అని తపన పెరుగుతుంది. వీళ్ళు ఇన్హెరిటెన్స్ కోసం పోరాడతారు. వృశ్చిక లగ్న జాతకం. బుధుడు బాగాలేదు, ఇబ్బందులు పడతాడు. అగ్రసోదర వర్గంతో ఇబ్బందులు పడతాడు, స్పౌజ్ కుటుంబం వల్ల ఇబ్బందులు పడుతుంటాడు. అర్థమైందా? ఇన్సల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా నర్వస్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ అనేది బుధుడికి కామన్ ప్రాబ్లం వీళ్ళకి. అర్థమైందా? బుధుడు ఎప్పుడైనా ప్రాబ్లంలోకి వెళ్ళాడు, వాళ్ళ మాట సరిగ్గా రాదు. బుధుడు అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, మంచి మాటగారి, లౌక్యం, ఇవన్నీ ఉండవు వాళ్ళ దగ్గర. అర్థమైందా? ఏసడింపులు, చిరాకు, ఎటకారాలు, తలకాయ నొప్పులు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే బుధుడు పాడేయాడు వాళ్ళకి. మీరు బుధుడు పరిహారం చెప్పాలి. ఇంకా ధనుర్లగ్న జాతకుడిగా అయితే మరి the worst case ఇది. అశ్విని మూడో పాదంలో పుట్టాడు, ధనుర్లగ్న జాతకుడు, సప్తమాధిపతి బుధుడయ్యాడు, దశమాధిపతి బుధుడు. వీళ్ళ కెరీర్ బాగోదు, కెరీర్లో డిస్టర్బెన్స్ ఉంటుంది, స్పౌజ్ పరంగా కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ రిటైల్ సెక్షన్స్, రిలేషన్స్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఇంకా బుధకారకత్వాలు, అత్తమామలు, మేనల్లుళ్ళు, మేనమామలతో డిస్టర్బెన్స్, వాళ్ళ వల్ల వీళ్ళు మోసపోవటం జరగటం కానీ ఏదో ఒకటి జరిగింది, దానివల్ల వీళ్ళు మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి నరాల్లో ప్రాబ్లమ్స్ డిఫాల్ట్గా వస్తాయి, నర్వ్స్లో ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. బ్రీతింగ్ అందదు, అదో ప్రాబ్లం, అది కామనే. వీళ్ళకి బుధ పరిహారమే చేయాలి. ఇంకా మిగతా బోనస్లు మనకు తెలిసిందేగా, బుధుడు ఎవరెవరితో కూర్చున్నాడు, ఏ ఏ భావాలతో కనెక్ట్ అయ్యాడు, ఏ ఏ భావాలకు సంబంధించిన మానసిక ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళు, అవి కామన్. ఇంకా ఇంకా మకర లగ్నాన్ని చూసుకుంటే ఏమవుతున్నాడు, నవమాధిపతి అవుతున్నాడు, ఆరో అధిపతి అవుతున్నాడు.
ఆరు అంటే శత్రుత్వం, నవమం అంటే ఎవరితో శత్రుత్వం? తండ్రితో శత్రుత్వం, గురువులతో శత్రుత్వం. ఎందుకంటే బుధుడు బాధపడ్డాడు కదా, శత్రుత్వం వల్ల మానసిక బాధలు, వాళ్ళు ఇబ్బందులు పెట్టాలనుకుంటాడు, ఈయన ఇబ్బందులు పడుతుంటాడు. కుంభలగ్నానికి వచ్చేసరికి సంతానం అండ్ ఇన్హెరిటెన్స్, ఈ రెండింటి వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. వీళ్ళు ప్రేమించిన వ్యక్తుల వల్ల ఇబ్బందులు పడతారు, వీళ్ళ తెలివితేటలు ఎక్కువైపోయి ఆ తెలివితేటలు నెగిటివ్గా వెళ్ళటం వల్ల ఇబ్బందులు పడతారు. తెలివి ఉండొచ్చు, ఈ తెలివి ఎప్పుడైతే నెగిటివ్గా థింక్ చేయడం మొదలు పెడుతుందో మనిషి ఆలోచనలు, వాళ్ళని ఎక్కువ మానసిక ఇబ్బందులు పడతారు. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఆలోచనలు బాగా మంచి తెలివిగలడు, నెగిటివ్ థాట్స్ వచ్చి ఆడు ఎక్కువ బాధలు పడతాడు. ఇమీడియట్లీ గుర్తించండి మీరు, వాళ్ళ జాతకంలో లగ్నాత్తు పంచమాధిపతి ఇబ్బంది పడ్డాడు, పంచమాధిపతి ఏ గ్రహం అయింది. ఇక్కడ కుంభలగ్న జాతకుడు బాగా తెలివితేటల వల్ల అతను ఇబ్బందులు పడుతున్నాడు, ఇమీడియట్లీ గుర్తించాలి. అశ్ అశ్విని మూడో పాదంలో పుట్టాడా అంటే కేతు నక్షత్రాల యొక్క మూడో పాదంలో పుడితే ఇతను తన తెలివి వల్లే తను ఇబ్బంది పడతాడు. తను ఎవరిని గుడ్డిగా ప్రేమించడం నమ్మడు, ఎందుకంటే తెలివితేటలు ఎక్కువ, ఆ తెలివితేటలు నెగిటివ్ చేయని కాబట్టి. వీళ్ళు ఆస్ట్రాలజర్స్ అయ్యారు, చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకు? అష్టంభావం ఫైవ్ ఎయిట్ ఆస్ట్రాలజీ నాలెడ్జ్, ఈ బుధుడు నెగిటివ్, తెలివిగలడు, నెగిటివ్ ఆస్ట్రాలజీ ఎక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర. ప్రతి క్లయింట్ని నెగిటివ్ కోణంతో చూడటం మొదలు పెడతాడు, ఎక్కువ ఇబ్బందులు పడతాడు. తర్వాత కమ్యూనికేషన్ చేయాలి కదా, వాళ్ళ చేతులు తిట్లు తినాలి కదా, అవమానాలు పడాలి కదా. అష్టం భావాధిపతి అవమానాలు, నెగిటివ్, ఇతని ఆలోచనలో తెలివితేటలు విపరీతంగా పెరిగిపోయి ఇబ్బందులు పడతాడు. ఎందుకు? అశ్విని మూడో పాదం. బుధుడు పరిహారం చేయాలి. ఇంకా మీన లగ్నం అంటే ఇది మామూలే, స్పౌస్ వల్ల ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి అశ్విని మూడులో పుట్టడం వల్ల. ఇంకా డిఫాల్ట్గా ఫోర్త్ లాట్ కూడా ఆయన అయ్యాడు కాబట్టి గృహాల వల్ల, తల్లి వల్ల తల్లి ఇబ్బందులు పడతాం, తల్లి ఆలోచనలు బాగోపోవటం, భర్త ఆలోచనలు బాగోపోవటం, లేదా వాళ్ళ మీద ఈయనకి సరైన ఆలోచనలు లేకపోవటం, ఇలా ఇబ్బందులు పడతాం. ఫైనల్గా ఏంటి, అశ్విని మూడో పాదం అనగానే బుధగ్రహానికి రెమెడీ చేయాలి. బుధగ్రహాలు అంటే ఏంటి? వైష్ణవ దేవాలయాలు బుధుడిని శాంతి చేస్తాయి, విష్ణు సహస్రనామం బుధుడిని శాంతి చేస్తుంది. అర్థమైందా? మర్రి చెట్టుకి పాలు పోయటం, ఇప్పుడు మనం చెప్పినట్టు అన్నంలో కొద్దిగా పాలు కలిపి ఒక ముద్ద కలిపేసి మూడు సార్లు దిగదుడిచి మూడు ప్రదక్షిణలు చేసి ఉత్తర దిక్కును పెట్టడం, ఇది తేలికైన పని, ప్రతిరోజు పెట్టుకోవచ్చు, పరిహారం అనేది జరిగింది. ఓకేనా? సరే, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక మీరు మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే పది మందికి విషయాలు రీచ్ అయ్యేటట్టు షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీకు అక్కడ బెల్ ఐకాన్ బటన్ అని ఒకటి ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారంటే కనుక నేను అప్డేట్ చేస్తే ఎవ్రీ వీడియో మీకు అలర్ట్స్ రూపంలో వస్తుంది, మీరు వాటిని చూడొచ్చు. Thank you very much.